నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈ సమయంలో భారతదేశంలోని మధ్యప్రదేశ్ రాష్ట్రం కొరకు మనం కలిసి ప్రార్థన చేద్దాం. మీరున్న స్థలాలలో మీరు కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంన మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. తండ్రి, మా భారతదేశాన్ని, ఆ భారతదేశంలో ఉన్నటువంటి మధ్యప్రదేశ్ రాష్ట్రం కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, దార్ జిల్లాను ప్రభా మీరు కనికరించండి. ఆ యొక్క జిల్లాలో ఉన్నటువంటి 8 మండలాలను, 1548 గ్రామాలను తండ్రి మీరు కనికరించండి. ఆ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలను ప్రభా మీరు రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే నిజమైన దేవుడు అని, పాప విమోచకుడు అని వారు గుర్తెరగడానికి సహాయం చేయండి. మీ రక్షణ సువార్తను తండ్రి వారి మధ్యలోనికి తీసుకువెళ్ళమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, అంధకార సంబంధమైన అధికారంలో నుంచి వారిని విడిపించి విమోచించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయగల తండ్రి, ఆ యొక్క దారి జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులను, ప్రభుత్వాధికారులను ప్రభా మీరు కనికరించి తండ్రి మీ జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ వివేచన అనుగ్రహించండి దేవా. ప్రజలకు సరైన పరిపాలన వారు జరిగించడానికి మీ జ్ఞానమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయగల తండ్రి, నీతితోనూ న్యాయముతో కూడిన పరిపాలన వారు జరిగించడానికి సహాయం చేయండి. ప్రజల యొక్క పోషణ విషయంలో కూడా వారు సరైన నిర్ణయాలు చేయడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. కృప చూపి సహాయం చేయండి. ఈ రీతిగా ఈ యొక్క యూట్యూబ్ మినిస్ట్రీని జరిగిస్తున్నటువంటి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క యూట్యూబ్ ప్రేయర్ మినిస్ట్రీలో పార్ట్నర్స్గా ఉంటున్నటువంటి సహోదరి సహోదరులకు మీ యొక్క మెండైన దీవెన ఆశీర్వాదము అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, మా ప్రార్థన విన్నందుకు నీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.